నమస్తే మిత్రులందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి ఒకసారి మొత్తం చూసేయండి. నా గార్డెన్ అంతా ఎంత ఖరాబ్ అయిపోయిందో, మొత్తం ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. గార్డెన్ అంతా పందిరి కూలిపోయింది, చెట్లు పడిపోయినాయి, అన్నీ గాలి దుమారానికి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. అయితే నేను పందిరి వేసుకోవడమే తప్పు అనిపిస్తుంది. ఎందుకనంటే చూడండి, మనం చెట్ల నీడ కోసం పందిరి వేసుకుంటే మొత్తం కూలిపోయింది. ఏం చేయాలని అర్థం అవుతలేదు. ఈ అర్థం కాకనే ఒక్కొక్కటి స్టార్ట్ చేసిన, చిన్న చిన్న స్టార్ట్ చేస్తే ఏదో ఒకటి అడ్డంగా వస్తుంది. ఈ తీయత్తలేదు, అందులో వస్తలేదు, లోపలికి నీళ్ళు పట్టేస్తలేదు. 2 రోజులు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. మీరైతే ఇట్లా చేసుకోకండి ఫ్రెండ్స్. అట్లా మట్టి నింపేసి పెట్టుకుంటే ఆ కొయ్యలతో కూలేసింది. ఆ కూలేసి ఆ మట్టి మొత్తం కింద పడ్డది. బిన్స్ అన్నీ ఇరిగిపోయినాయి, ఒక 5-6 బిన్స్. ఇట్లా జరుగుతుంది. మొత్తానికైతే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఇట్లా చేసుకోకండి. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే 4-5 మిస్టేక్ చేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే చీకిపోయిన కట్టెలు అంటే మనం ఏమనుకున్న ఇంటికి వాడుకున్న కట్టెలు ఉంటాయి కదా, ఆ కట్టెలు అయితే వాడుకున్నా. అట్లా చేసే వరకు అవన్నీ ఇరిగిపోయినాయి. మళ్ళీ నేను సపోర్ట్లు కట్టినా కదా ఫ్రెండ్స్, సపోర్ట్లు కట్టినా కూడా కరెక్ట్ కట్టలేదు. మిస్టేక్ చేయడం వల్ల అయితే ఇట్లా జరుగుతుంది. చూసుకోండి, ఎందుకంటే మీరు కూడా ఇట్లా ఏదో పెద్ద పెద్ద గార్డెన్లు వేసుకున్నాం అనే ఆలోచనతో పోకండి, చిన్నగా వేసుకోండి గార్డెన్లు. నేనైతే పొరపాట్లు చేసినా కాబట్టి మీకు చెప్తాను. ఇన్ని పొరపాట్లు అయితే ఎవరు చేసి ఉంటారు దాదాపుగా. ఒకటేనికొకటి గార్డెన్ ఇంత పెద్దగా పెంచుకోవాలి పెంచుకోవాలి ఒకరు అంటే వేరే వాళ్ళ ఉద్దేశం ఏమో కానీ నాకైతే సపోర్ట్ లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ ఉంటే మంచిగా చేసుకోవచ్చు. మనం ఎవరైనా వర్కర్ ఉన్నా కూడా ఈజీగానే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నాకు వర్కర్ లేడు, నేనే ఓన్గా చేసుకోవాలి, మట్టి మోసుకోవాలి, మనం అన్నీ చేసుకోవాలి కదా. ఇది ఒక్క పని కాదు, 100 పనులు ఉంటాయి. ఈ అన్ని పనులు మనమే చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇబ్బంది అవుతుంది. చెట్లకు నీళ్ళు పట్టడం ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. ఇన్ని పనులు చేయాలని అన్న వరకు ఇబ్బంది అవుతుంది. కర్రలు అయితే మంచిగా పెట్టి కట్టేసిన పందిరి లెక్క సూపర్ ఉండే. ఇక ఇబ్బంది మస్తు అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఇవన్నీ తీయాలి, ఈ జాలీలు తీయాలి, అన్నీ మళ్ళీ సెట్ చేసుకుంటూ రావాలి. అన్ని కొయ్యలు అయితే ఇరిగేసినాయి, చాలా మటు కొయ్యలు. నేను చూపెట్టాలనుకున్న ఇదే ఇవాళ. ఒక్కసారి మొత్తం మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేసుకోకండి ఫ్రెండ్స్. నేను చాలా మిస్టేక్ చేసిన ఈ గార్డెన్లో. ఫస్ట్ ఫ్లోరింగ్ చేయించాలనుకుంటే ఫ్లోరింగ్ చేయించలేదు. ఇవన్నీ ఒకటి కాదు కదా, ఒక 10 మిస్టేక్స్ ఉంటాయి. మంచిగా స్టాండ్స్ కూడా చేయించుకున్నా ఈ మధ్యలో, అన్నీ సెట్ చేసుకుందామని. ఆ సెట్టింగ్లోకి రాగానే ఇవన్నీ సెట్ చేద్దాం అనుకున్నారు, ఈ పందిరి కూలుతాను. మనం ఒక పని చేసుకుంటే ఆ పని కానివ్వకుండా వేరే పని అవుతుంది ఫ్రెండ్స్. ఆ పని కానీ అవ్వట్లేదు అసలే.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా కట్టెలు ఇరిగిపోయి బిన్స్ ఇరిగిపోతున్నాయి. ఎంత ఏందో అర్థమవుతలేదు నాకు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తీయాలంటే తీయట్లేదు, రావట్లేదు, ఇవన్నీ అడ్డం వస్తున్నాయి, ఏదో ఒకటి అడ్డం వస్తుంది. ఇవన్నీ నాకు మస్తుగా పరేషాన్ అనిపిస్తుంది. ఈ గార్డెన్ ఏందో నాకు ఏం అర్థం. ఇట్లాంటి టైంలో ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి గార్డెన్ మొత్తం తీసేయాలనిపిస్తుంది, ఏ మనకి గార్డెన్ అవసరమా అనిపిస్తుంది. అట్లాంటి విషయాలకైతే నేనైతే వెళ్తాను, ఏం చేయాలో చూడాలి. ఇక ఏ గార్డెన్ ఇప్పుడు ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు గార్డెన్ తీసేయాలని అనిపిస్తుంది నాకైతే, అట్లా అనిపిస్తుంది. ఏమో ఇక ఉంచుతానో తీసేస్తానో చూడాలి, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు, ఇంట్రెస్ట్ లేదు గార్డెన్ మీద, ఇంట్రెస్ట్ తగ్గిపోతాను. ఓన్లీ ఆ మడ్లలో ఉంచుకుంటే నాలుగు మొక్కలు డబ్బాలు తీసి బయట పడేస్తాను. ఉంటే ఏం చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి అయితే సెట్ చేసినాక మొత్తం చూపిస్తా. సెట్ అయితే సెట్ అవుతుంది, లేకపోతే లేదు. చూపించిన అయితే ప్రయత్నం చేస్తాను మీకు. గార్డెన్ అయితే నీట్గా ఉంచుకోండి ఫ్రెండ్స్, నీట్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మీరు నా గార్డెన్ అయితే చేసుకోకండి, అదే చెప్పాలనుకున్నది అయితే వీడియోలో. నీట్గా ఉంచుకుంటేనే గార్డెన్ మెయింటైన్ చేయండి ఫ్రెండ్స్, లేకపోతే లేదు. నాకు వీలైతే గార్డెన్ నీట్గా ఉంచుకుంటేనే మెయింటైన్ చేసుకోండి, లేదంటే ఇట్లా చేసుకోకండి అట్లా. అక్కడ ఒక్కొక్కసారి మొత్తం చూపిస్తాడు చూడండి మా బాబు, మొత్తం చూపిస్తాడు ఒకసారి. ఆ గార్డెన్ మట్టి చూడండి, ఆ బిన్స్ చూడండి, ఆ కట్టెలు చూడండి. మొత్తం కూలిపోయింది, పందిరి కూలిపోతే మొత్తం తీసేసిన. తీసేసుకుంటా మీకు అది చూపిస్తున్నా చూడండి ఒకసారి మొత్తం చూడండి. ఇగో ఈ మట్టి చూడండి, ఈ మట్టిని మనం నింపేసుకుందాం అనుకున్నాం ఆల్రెడీ. మట్టి నింపేసుకుందాం అనుకుంటే ఇగో ఈ పందిరి కూలిపోయి ఉన్నది. ఈ మట్టిని నింపేసుకుంటే ఇప్పటికి క్లీన్ అయిపోతున్నాయి మట్టి పని. అండ్ ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ బాక్సులు చూడండి, మట్టి మొత్తం పడిపోయింది. గాలి దుమారం వస్తే బాగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, గాలి దుమారం వస్తే. ఇవన్నీ సర్దాలి. ఇక ఇప్పుడైతే పందిరి మొత్తం తీసేస్తున్నా. పందిరి తీసేసిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తా. అయితే ఎక్కడ చూడండి, అక్కడ ఆ ఫ్రిడ్జ్ బాక్స్ కూలిపోయింది. అంటే మనం పెట్టి స్టాండ్ల మీద పెట్టుకున్నవి కూడా పడిపోతున్నాయి. స్టాండ్ల మీద పెట్టుకున్నాయి ఖాళీ చేసి పెట్టినాం. వాస్తవానికి అవి నింపాల్సి ఉండే, అవి సెట్ చేసి మొత్తం ప్లేస్ అంతా నీట్గా సెట్ చేయాలని డిసైడ్ అయినా. ఈ పని చేసి ఈ పని అవుతుంది. ఇక మనకు ఆ పని ఏమో పక్కన పడిపోయింది. ఇప్పుడు ఈ మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా. చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ వీడియోలో మీకు చెప్తా ఫ్రెండ్స్. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి, ఇట్లా గార్డెన్ అయితే చేసుకోకండి. ఎందుకంటే పందిరి వేసుకుంటే స్టాండర్డ్గానే వేసుకోండి, లేకపోతే వేసుకోకండి. ఇగో ఈ జాలి మొత్తం తీసేయాల్సి వస్తుంది ఇప్పుడు. మొత్తం తీసేసి గ్రీన్ మ్యాట్లు అన్నీ తీసేసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే మొత్తానికైతే ఇట్లా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ వస్తున్నా. ఈ సెట్ అయినాక మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. ఈ జాలీలు తీసి పక్కన పెట్టేస్తున్నా.
తర్వాత ఈ పందిరంతా నీట్గా అయినాక ఒకసారి చూపిస్తా. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం చెట్లకు నీడ ఉండాలని చెప్పేసి గ్రీన్ మ్యాట్ అయితే కట్టుకున్నాం. కట్టుకున్న ఉపయోగం లేకుండా పోయింది. ఈ ఉపయోగం లేకుండా పోయి మొత్తానికైతే ఇట్లా మొత్తం డ్యామేజ్ అయింది. బిన్స్ కూడా ఒక ఐదారు బిన్స్ అయితే డ్యామేజ్ అయినాయి ఫ్రెండ్స్. ఆ డ్యామేజ్ అయిన బిన్స్ కూడా చెక్ చేసుకోవాలి. ఈ కర్రలు తీసేయాలి. అంత పెద్ద పెద్ద బాగా పని ఉంది. మనం ఒక పని అనుకుంటే ఇంకో పని అవుతుంది. ఇట్లా గార్డెన్ మనం డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ డిస్టర్బెన్స్ అంతా సెట్ చేసుకుంటా క్లియర్ అయితే. మీరు కూడా ఇట్లా కొంచెం జాగ్రత్తలు పాటించుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి. నేను
ఉంటా ఫ్రెండ్స్, బై బై.
అయితే పందిరంతా తీసేసిన ఫ్రెండ్స్, చూడండి. ఇక నాకు వచ్చిన ఇబ్బంది అయితే ఎవరు రాకుండా చూసుకోండి. తీసేసిన, ఏం లేదు, 2 గంటలలో తీసేసిన. తీసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇరిగిన వెళ్ళం తీసేసిన. ఇక ఇట్లా ఏర్పాట్లు అయితే చేసుకుంటాను. ఇక మళ్ళీ ఏర్పాట్లు చేసుకున్నాక మొత్తం ఒక్కోసారి చూపిస్తా. ఇట్లా వేసుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే పందిర్లు వేసుకోకండి. పందిర్లు వేసుకుంటే పర్మనెంట్ పందిర్లు వేసుకోండి. ఐరన్ రాడ్లతోని పర్మనెంట్ పందిర్లు వేసుకునే ప్రయత్నం చేయండి. అయితే మనం ఆలోచించింది ఏంటంటే బడ్జెట్ తక్కువ కదా మనం అని ఆలోచించుకుంటూ పోయినాం, కానీ ఇది ఇబ్బంది అవుతుంది మస్తు. ఊరికే ఇబ్బంది అయ్యడం కంటే ఒకసారి పర్మనెంట్ వేసుకోవడం బెటర్. లేకపోతే వీలైతే చూసుకోండి, సెట్ చేసుకుంటా సెట్ చేసుకుంటా మెల్లమెల్లగా వేసుకోండి, ఏం కాదు. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ బాయ్.